అద్భుతమైన శక్తులు కలిగిన ఒక మాంత్రికుడు, ఒక యంత్రము మనం కోరిన వస్తువులను వెంటనే మనకు అందించగలిగితే ఎంత బాగుంటుంది. ఇదే ఊహతో తెలుగులో అనేక సినిమాలు మనం చూడవచ్చు. పాతాళ భైరవి, అల్లావుద్దీన్ అద్భుత దీపం లాంటి సినిమా కథల్లో అతీత శక్తులు కలిగిన వారు మనం కోరిన వెంటనే మనం కోరిన వస్తువులను తెచ్చి ఇవ్వగలరు. కానీ ఆధునిక యుగంలో సాంకేతిక రంగంలో సాధించిన ప్రగతి ద్వారా అంతకుముందు లేని ఎంతో వైవిధ్యంతో కూడిన వస్తుత్పత్తి నేడు మనకు అందుబాటులో ఉన్నది. నేడున్న మనం ఏ రంగానికి సంబంధించి అయినా వ్యవసాయ రంగంలో కావచ్చు, రవాణా రంగంలో కావచ్చు, వస్తుత్పత్తి రంగంలో కావచ్చు, ఉపయోగించే యంత్రాల యొక్క పనితీరును, సామర్థ్యాన్ని, ఆ యంత్రాల ద్వారా తయారయ్యే వస్తువుల యొక్క నాణ్యతను మనం పరిశీలిస్తే ఈ ప్రతి ఒక్క యంత్రపు రూపకల్పన వెనక ఒక సుదీర్ఘమైన సాంకేతిక చరిత్ర మనం చూడవచ్చు. ఒకప్పుడు సంప్రదాయ వ్యవసాయంలో మానవ శ్రమ ఎక్కువగా మనకు కనిపిస్తుంది. మన దేశంలో మన దేశ పరిస్థితులను మన స్థానిక పరిస్థితులను మనం చూసినా కూడా ఒక 50 సంవత్సరాల కాలం నాడు వ్యవసాయ రంగంలో ఉపయోగించే వ్యవసాయ రంగంలో పంటల ఉత్పత్తి విధానాన్ని నేడు పంటల ఉత్పత్తిలో యాంత్రీకరణను మనం పరిశీలిస్తే ఎన్నో మార్పులను మనం స్పష్టంగా చూడవచ్చు. ఒకప్పుడు నాట్లు వేయడానికి, మందులు చల్లడానికి, పైరు కోయడానికి, కుప్ప నూర్పిడికి మానవ శ్రమని ఎక్కువ ఉపయోగించేవారు. ఇప్పుడు మానవ శ్రమ స్థానంలో ఈ ఆయా పనులు చేయడానికి అనేక యంత్రాలు ప్రత్యామ్నాయంగా వచ్చాయి. నేడు డ్రోన్ల ద్వారా పురుగు మందులు చల్లుతున్నారు. పైరు కోసేందుకు ప్రత్యేకమైన యంత్రాలు వచ్చాయి. నారు వేసేందుకు ప్రత్యేకమైన యంత్రాలు వచ్చాయి. ఈ విధంగా ప్రతి రంగంలో సాంకేతిక పరిజ్ఞానంలో వచ్చిన మార్పు మానవ శ్రమకు ప్రత్యామ్నాయంగా మరింత విస్తృతంగా వాడడానికి, వేగవంతంగా పనులు చేయడానికి ఈ యాంత్రీకరణ సాధ్యమైంది. ఈ ప్రక్రియ అంతా ఏ విధంగా మొదలైందో, పారిశ్రామికీకరణ ఎలా జరిగిందో, పారిశ్రామికీకరణకు ముందు ప్రపంచవ్యాప్తంగా ఉత్పాదక విధానము ఏ విధంగా ఉన్నదో అనే అంశాలు మనం ఈ పాఠ్యాంశంలో చెప్పుకుంటాం. పారిశ్రామికీకరణ యుగం అనేది ఆధునిక యుగంలో ఒక ప్రత్యేకమైన అంశం. ఇది వస్తుత్పత్తిలో వచ్చిన మౌలిక మార్పు. ఈ మార్పు కారణంగా సమాజంపై ఎటువంటి ప్రభావం చూపబడింది, కార్మికుల జీవనంలో ఎటువంటి మార్పులు వచ్చాయి, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న కార్మికులు, వ్యవసాయ రంగంలో పనిచేస్తున్న వారు పట్టణాలకు వెళ్ళవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది, పట్టణంలో కర్మాగార ఉత్పత్తి అనే విధానము నేడు ప్రపంచవ్యాప్తంగా ఉత్పాదన రంగంలో ఒక ప్రధాన అంశంగా ఎలా మారింది, అంతకుముందు కుటుంబ పరంగా కుటుంబ పరంగా ప్రత్యేక నైపుణ్యం కలిగిన వారు వస్తుత్పత్తి చేసే విధానం నుండి ఒక ప్రత్యేకమైన ఉత్పత్తిని, వస్తువును ఒక కర్మాగారంలో కర్మాగార పద్ధతిలో ఉత్పత్తి చేసే విధానం ఏ విధంగా పరిణామం చెందింది అనే అంశాలను మనం ఈ పాఠ్యాంశంలో చెప్పుకుంటాం. పారిశ్రామికీకరణ అనేది ఆధునిక యుగంలో మానవ జీవనంలో అనేక ముఖ్యమైన మార్పులకు దారితీసింది. అప్పటి వరకు సహజ వనరులకు అనేక నూతన ప్రత్యామ్నాయాలను అందించగలిగింది. నేడున్న ప్రమాణాలతో పోలిస్తే పారిశ్రామికీకరణ అనేది ఆధునిక యుగంలో జరిగిన ఒక నెమ్మదిగా ఉత్పాదక విధానంలో జరిగిన ఒక మౌలికమైన మార్పు. దీనికి మూలాలు మనకు 17, 18, 19, 20వ శతాబ్దాల్లో కనిపిస్తాయి. ఈ పారిశ్రామికీకరణ అనేది ఏకవంతమైన కాలము 20వ శతాబ్దం. ఈ పారిశ్రామికీకరణకు దారితీసిన దారితీసిన పరిస్థితులు ఏమిటి అనే విషయాన్ని మనం చెప్పుకునే సందర్భంలో దీనికి గల చారిత్రక నేపథ్యాన్ని మనం ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాలి. ఆధునిక కాలంలో సముద్ర మార్గాల అన్వేషణ ద్వారా ప్రపంచ వాణిజ్యం విస్తరించడం, అప్పటి వరకు సంప్రదాయ పద్ధతిలో హస్తకళల ద్వారా ఆనాడున్న సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ఉత్పత్తి అవుతున్న పరిమితమైన ఉత్పాదకాలు, పరిమితమైన వస్తువులు అంతర్జాతీయ వాణిజ్యానికి సరిపోకపోవడం, డిమాండ్ ఎక్కువగా ఉండడం వల్ల క్రమంగా అనేక రంగాలలో వస్త్రాలు, ఇతర వస్తువుల తయారీలో యంత్రాల వాడకం అనివార్యమైనది. ముఖ్యంగా దాదాపుగా మధ్యయుగంలోనూ ఆధునిక యుగ ఆరంభంలోనూ ఒక రకంగా 19వ శతాబ్దం నాటికి కూడా నాణ్యమైన వస్తువులు తయారు చేసే హస్తకళాకారుని యొక్క నాణ్యమైన ఉత్పత్తులకే ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ గిరాకీ ఉండేది. భారతదేశానికి ఈ క్రమంలో మనం మన దేశం యొక్క వాణిజ్యాన్ని ప్రపంచంతో అనుసంధానమైన విధానాన్ని మనం పరిశీలిస్తే భారతదేశానికి వ్యాపారం కోసం వచ్చిన యూరోపియన్ దేశాలు పోర్చుగీసు వారు, డచ్ వారు, ఫ్రెంచ్ వారు, ఆంగ్లేయులు ప్రధానంగా భారతదేశంలో హస్తకళాకారులు తయారు చేసే నాణ్యమైన హస్తకళా ఉత్పత్తులను ప్రపంచ మార్కెట్కు ఎగుమతి చేసి, ప్రధానంగా యూరోప్ దేశాలకు ఎగుమతి చేసి యూరోప్ ఖండంలో ఉన్న ఉన్నతాదాయ వర్గాల వారికి, ప్రభువులకు విక్రయించి లాభాలు పొందేందుకే అప్పటి వాణిజ్యము ప్రధానంగా దృష్టి నిలిపింది. ఎందుకంటే కొన్ని ప్రదేశాలు, కొన్ని ప్రాంతాలు నాణ్యమైన హస్తకళ ఉత్పత్తులకు ప్రసిద్ధికెక్కినవి. ముఖ్యంగా చేనేత వస్త్రాలకు ఇవి చాలా ప్రసిద్ధికెక్కినవి. వీరు యూరోపియన్లు మన దేశంలో తీర ప్రాంతాలలో తీర ప్రాంతాలలో ఈ హస్తకళాకారులను నియమించుకుని వస్తుత్పత్తిని చేసేవారు. వారికి కావలసిన మూలధనాన్ని సమకూర్చుకునేవారు. మచిలీపట్నం, తూర్పు తీరంలో మచిలీపట్నము, మద్రాసు, బంగ్లాదేశ్, ప్రస్తుత బంగ్లాదేశ్లోని అనేక ప్రాంతాలు, వీటిని ఒక రకంగా వాటిని వాళ్ళు ఫ్యాక్టరీలను పేర్కొనేవారు. నిజానికి యంత్రాలతో ఉత్పత్తి అయ్యే ప్రదేశాలు కావవి. నాణ్యమైన వస్తువులను తయారు చేయగలిగిన హస్తకళాకారుల యొక్క నైపుణ్యంతో అక్కడ వస్తువుల ఉత్పత్తి జరిగేది. కాలక్రమంలో ఆయా ప్రపంచ అవసరాల మేరకు ప్రపంచ వాణిజ్యం విస్తరించే క్రమంలో మానవ యంత్రాల వాడకం క్రమంగా పెరిగింది. ఈ క్రమంలో ఆవిరి యంత్రం ఆవిష్కరణ వస్తుత్పత్తి విధానంలో ఒక మౌలికమైన మార్పుకు కారణమైంది. ఆ రోజుల్లో ఒక్కొక్క ప్రాంతము ఒక ప్రత్యేకమైన నాణ్యమైన ఉత్పత్తికి ప్రసిద్ధికెక్కింది. ఈ విధంగా ప్రపంచ వ్యాప్తంగా వాణిజ్యం విస్తరించే క్రమంలో సాంకేతిక పరిజ్ఞానంలో పరిశ్రమలకు అవసరమైన యంత్రాల రూపకల్పనలో అనేక మార్పులు వచ్చాయి. ఆ విధంగా క్రమంగా సాంకేతిక పరిజ్ఞానం విస్తరించడం, యంత్రాల వాడకం పెరగడంతో పారిశ్రామికీకరణ వేగవంతమైంది. దానికి యంత్రాలు నడవాలంటే ముందు చక్రం తిరగాలి. అందుకే యాంత్రిక శాస్త్రానికి చక్రం మూలంగా మనం భావిస్తాం. పూర్వకాలంలో బండ్లు నడిచేందుకు, యంత్రాలు నడిచేందుకు, చక్రం ద్వారా యంత్రాలు పనిచేసేందుకు మానవ శక్తిని, జంతువుల శక్తిని ఉపయోగించేవారు. రవాణా రంగంలో పశువులను ఎక్కువగా ఉపయోగించేవారు. ముఖ్యంగా వేగవంతమైన సరుకుల రవాణాకు, మనుషుల రవాణాకు గుర్రాలను ఉపయోగించేవారు. ఈ గుర్ర పశువుల శక్తికి మానవ శక్తికి ప్రత్యామ్నాయంగా యంత్రమే ఆవిరి యంత్రం. అందుకే ఇప్పటికీ కూడా యాంత్రిక శక్తిని కొలిసేందుకు, ఒక యంత్రం యొక్క లాగుడు శక్తిని కొలిచేందుకు మనం అశ్వ సామర్థ్యంతో చెప్తాం, హార్స్ పవర్స్తో లెక్కిస్తాం. ఎందుకంటే ఈ ఆవిరి యంత్రాలు రాకముందు యంత్రం యొక్క లాగుడు శక్తిని, సామర్థ్యాన్ని, యాంత్రిక సామర్థ్యాన్ని లెక్కించేందుకు అశ్వ సామర్థ్యంతో చెప్పడం అనేది మనం ఇప్పుడు చూడవచ్చు. ముఖ్యంగా ఈ సందర్భంలో మనం 19వ శతాబ్దంలో మన దేశంలో 19వ శతాబ్దం అంతా ముఖ్యంగా ద్వీపకల్ప ప్రాంతంలో ఆంగ్లేయుల పరిపాలనా కాలంలో రైల్వే మార్గాలు బాగా విస్తరించాయి. పారిశ్రామికీకరణ సమాజంపైన ఎలాంటి మార్పులను చూపించాయో అప్పటి వరకు ఒక రంగంలో ఒక రకమైన ఉపాధి పరంగా ఒక రంగంపై ఆధారపడిన వ్యక్తులకు నూతన సాంకేతిక పరిజ్ఞానము వారి యొక్క ఉపాధి కల్పనను, వారి యొక్క జీవనోపాధిని ఏ విధంగా ప్రభావితం చేసిందో అన్న విషయం మనం పరిశీలించేటప్పుడు ఈ పారిశ్రామిక రంగంలో ఒక్కొక్క ఒక్కొక్క నూతన సాంకేతిక పరిజ్ఞానం ఆమోదం పొందే క్రమంలో ఎటువంటి సవాళ్ళు ఏర్పడ్డాయో మొదలైన అంశాలు కూడా మనం ఈ పాఠ్యాంశంలో చెప్పుకుంటాం. ఉదాహరణకు ఇంగ్లాండ్ దేశంలో రవాణా రంగానికి సంబంధించి రైల్వేలు వాడుకలో రావడానికి అనేక సవాళ్ళు ఏర్పడ్డాయి. రైల్వేలు విస్తరిస్తే అది తమ ఉపాధికి భంగం కలుగుతుందని చెప్పి రైల్వేల విస్తరణను అప్పటి రవాణా రంగంలో ఉన్న గుర్రపు బగ్గీల వాళ్ళు, ఇవి ఇతర బండ్ల ద్వారా మనుషులను రవాణా చేసేవాళ్ళు తీవ్రంగా వ్యతిరేకించారు. కానీ ఆ తర్వాత కాలంలో సుదీర్ఘ ప్రయాణాలకు, వస్తువుల రవాణాకు, ప్రయాణికుల రవాణాకు రైల్వేల విస్తరణ ఎటువంటి ప్రగతిశీలమైన మార్పుకు కారణమైనదో మనం ఈ 19వ శతాబ్దంలో, 20వ శతాబ్దంలో ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో రైలు మార్గాల విస్తరణ ద్వారా, రైలు రవాణా ద్వారా వచ్చిన గొప్ప మార్పును మనం చరిత్ర ద్వారా గొప్ప మార్పును మనం చూడవచ్చు. ఈ విధంగా అనేక రంగాలలో నూతన సాంకేతిక పరిజ్ఞానం అప్పటి వరకు ఆ రంగంలో ఉపాధి, ఆ రంగంలో అదే వస్తువును తయారు చేస్తున్న వారి జీవన విధానం పైన తీవ్రమైన ప్రభావం చూపింది. ఈ విధంగా పారిశ్రామికీకరణ ప్రపంచవ్యాప్తంగా వాణిజ్యం మీద, ప్రజల జీవనం పైన ఎటువంటి ప్రభావం చూపిందన్న విషయాలు మనం ఈ పాఠ్యాంశంలో చెప్పుకుంటాం.